అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేటితో మన దృశ్య కవిత గానలహరి కార్యక్రమం యాభై ఐదు వారాలు పూర్తి చేసుకుంటున్నది. ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈనాటి అంశం ఆనందం అలుగులు పారిన వేళ. మనిషికి ఆనందం వస్తేనే పట్టలేం. చిన్న ఆనందమైన పెద్దగా అందరితో పంచుకుంటూ మనం సంబరాలు జరుపుకుంటాం. అలాంటిది మరింత ఆనందం, ఆనందం అలుగులు పారిన వేళ. ఈ అందమైన అంశానికి మన సమూహ కవులు కవయిత్రులు వారి వారి ఆనందాన్ని ఎలా వ్యక్తం చేస్తున్నారో వారి కళల్లోనే అలాగే వారి గళాల్లో విందాం. ఈరోజు ఇంత చక్కటి అంశాన్నిచ్చి సమూహంలో అద్భుతమైన కవితల్ని రాబట్టి వాటికి అత్యుత్తమ కేటగిరీ కింద ఈరోజు దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో పాల్గొనేలా వారిని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్న గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి మన కవిమిత్రులను ఆహ్వానిద్దాం, వారికి శుభాకాంక్షలు తెలుపుదాం.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం ఆనందం అలుగులు పారిన వేళ. శీర్షిక హద్దులు దాటొద్దు ఆనందమైన. ఆనందం కొలువులో నిత్యం సేద తీరుతామని, ఆ చెట్టు నీడలో చెమటలు తుడుచుకుందామని, అది అందని ఆశ కాకూడదని ఉంటుంది అందరికీ. ముడుపులు కడతారందరూ ప్రకృతికి, పరమాత్మకు. పనిచేతులు పరవశించే వేళ నివాసం ఏదైనా కుటుంబీకులందరి కళ్ళల్లో మెరుపుల మేఘాలు. ఎండి బీటలు వారిన చెరువులెక్కడున్నా చినుకులు కడుపు నింపితే ఆనందమే. వర్షాలు వాగులు వంకలు లీన విలీనమైతే పారే మత్తడుల చిందులు ఎగిరి గంతేపిస్తాయి. పంటలు పరవళ్ళు తొక్కితే విలువ పరిమళం నలువైపులా గుబాలిస్తే విలువ పరిమళం నలువైపులా గుబాలిస్తే సాగు చేతులకే కాదు పనిముట్లకు ఆనందమే. ఆనందం అలుగులు పారిన వేళలు అందిపుచ్చుకొని నడిస్తే ఆరోగ్యం నాలుగింతలు, ఆరోగ్యం నాలుగింతలు. ధైర్యం దండి కొట్టకుండా పరుగు పెడితే, తెలివి తెల్లారకుండా నిలబడి సరైన దిక్కు చూపితే అపజయం విజయం ఏదైనా తృప్తి నిలువెత్తు ఉంటుంది. చేసే పని పట్ల నమ్మకం చేయి పట్టుకొని నడిపిస్తే ప్రతి కదలిక పరవశింపచేస్తుంది.
చీమల శ్రమ కదలికలు ఆదర్శమైనా కుడితే భరించలేం, నలిపి పారేస్తాం. చీమల శ్రమ కదలికలు ఆదర్శమైనా కుడితే భరించలేం, నలిపి పారేస్తాం. సాలీడు కట్టిన గూళ్ళు పనితనాన్ని చూపినా బూజుకర్రతో దులిపేసి పారేస్తాం వాటిని. రావి చెట్టులో దైవత్వాన్ని చూసినా గోడలో మొలిస్తే పెరికేస్తాం ఎప్పటికప్పుడు. దేవుడి ప్రసాదమైన పరమాన్నమైన స్వీకరించాలి పరిమితంగా, తృప్తిపడాలి అంతే. హద్దులు దాటితే దేన్ని భరించలేం. ఆనందము అధికమైతే గుండెపోటు ప్రమాదం. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నేటి కవిత సమూహ సభ్యులకు గుడ్లదొన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం ఆనందం అలుగులు పారిన వేళ అనే అంశానికి బహుదూరపు బాటసారి అనే శీర్షికతో నేను రాసిన కవితకు అత్యుత్తమ స్థానాన్ని కల్పించిన మన గురుతుల్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, మన అడ్మిన్ శ్రీ లక్ష్మయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్న శ్రీమతి రూపలత గారికి అందరికీ నా నమస్సులు. కవిత: ఆ పరుగుకు తరుగులేదు, మెరుగుపెట్టి కనిపించే వెలుగే ఎప్పుడు, లాగే మనుషులు వెనకే, వారి మనుగడ వెనుకే, ఎదుర్కొనే ధైర్యం ఎంతున్నా పట్టి పీడిస్తాయి పంతాలు ఎదురుగాలై, నిరంతరం తపించే చేసే జపం రూపాంతరమే కనిపించే రూపురేఖలు, ఆశలు ఆశలుగా అస్సలుండవు, ఆశయాలుగా మారి వేస్తాయి కొత్త బాటలు, కూడగట్టి నడవడం నేర్వాలే గాని కోటలో పాగా వేయడం సులువే బాటసారికి, జెండా రెపరెపలు వింజామరలే ఇక, నింగి తలవంచి తప్పదు దాసోహం అనక, ఎగసిన అల అణిగి చెందుతుంది వందనం, అలసిన ఆ మనసును మెరుస్తుంది నందనం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు వెగ్గలం ఉషశ్రీ, కరీంనగర్. నేటి కవిత సమూహంలో ఈ వారం నిర్వహించిన ఆనందం అలుగులు పారిన వేళ అంశానికి గాను నా కవితను అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి నా యొక్క ధన్యవాదాలు.
నా కవిత యొక్క శీర్షిక చిన్ని చిన్ని ఆనందాలు. శ్రమ ఫలించి ఆశలు తీరి నిరీక్షణలు ముగిసి కలలు నిజమైన క్షణాలలో సంతోషం అంబరాన్ని తాకు. శ్రమ ఫలించి ఆశలు తీరి నిరీక్షణలు ముగిసి కలలు నిజమైన క్షణాలలో సంతోషం అంబరాన్ని తాకు. ఆనందం అలుగులు పారిన వేళ మనసు జలపాతమై ఉరుకులాడు. గ్రీష్మంలోనూ వసంతమే కనిపించు. నిషీధి వీధులను వెలుగు వనాలుగా మార్చు, మనోబలం చేకూరు. నిషీధి వీధులను వెలుగు వనాలుగా మార్చు, మనోబలం చేకూరు. ఒంటరి సమయాలు తీపి జ్ఞాపకాలను నెమరింతలతో మధుర గీతాలను ఆలపిస్తూ ఉంటే మౌనమేఘాలు హుషారు వానలు కురిపించు. హృదయం ఎప్పుడు చిన్ని చిన్ని ఆనందాలను మూటగట్టుకుంటూ ఉంటేనే రేపటి ఆశల విరులు సౌరభిస్తాయి. హృదయం ఎప్పుడు చిన్ని చిన్ని ఆనందాలను మూటగట్టుకుంటూ ఉంటేనే రేపటి ఆశల విరులు సౌరభిస్తాయి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములండి. నా పేరు కాసర్ లక్ష్మీ సరోజారెడ్డి, జంగారెడ్డిగూడెం. ఈ వారం అత్యుత్తమ కవితల్లో ఆనందం అలుగులు పారిన వేళ అనే అంశానికి ఆనంద తరంగిణి అనే శీర్షికతో నేను రాసినటువంటి కవిత కూడా ఎంపికైంది. సాయం సంధ్య కొండల మండువాలో అందంగా సింగారించుకుని గోదారి అద్దంలో తన సోయగాలను చూసుకుంటున్నప్పుడు ఆ వయ్యారపు సుగంధాన్ని కాస్త హృదయానికి పూసుకోవాలని మనసు ఉవ్విళ్ళూరినప్పుడు ఎక్కడి నుండో ఓ ఆనంద కెరటం నన్ను ముంచెత్తి ముచ్చటపడుతుంది. దినకరుని గోరువెచ్చని కిరణాల జల్లులో అభ్యంగన స్నానమాచరించిన కుసుమాంగనలు వన్య చిన్నెలతో కన్నుగీటుతుంటే ఆ ప్రేమ మాధుర్యాన్ని కాస్త రుచి చూడాలని ఆశపడుతుంటే అలవి కాని అనురాగమేదో గుండె సంచుల్లో నిండిపోతుంది. సుదూరాన భూమి ఆకాశాలు కలిసి గుసగుసలాడే వేళ నా మది ఆనంద తరంగిణి అయి అమృత సోనలను పారిస్తుంది. అందరికీ ధన్యవాదములండి.
అందరికీ నమస్కారం. నేను పత్తిపాటి రూపలత, తిరుపతి. మన సమూహంలో ఇచ్చిన అంశం ఆనందం అలుగులు పారిన వేళ. ఈ అందమైన అంశానికి నా శీర్షిక వినోదాల ఊయల. ఈ కవితకు అత్యుత్తమంగా ఎంపిక చేసి అభినందనలు తెలిపిన గురువుగారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా కవితను చదివి వినిపిస్తాను.
ఆనందం అలుగులు పారిన వేళ శీర్షిక వినోదాల ఊయల. జీవకళ ఉట్టిపడే జీవనదిని చూస్తే, పడమరలో ఒదుగుతూ సూర్యుడు గంగకు బంగారు చీర కట్టబెడితే, చిరుగంటల సవ్వడితో అంబారావాలతో గోదూడలు గోధూళి వేళ ప్రకృతికి కెంజాయ చీర కట్టబెడితే, ప్రభాతమున గూళ్లను వదిలి ఎక్కడెక్కడో ఆహార వేటలో తిరిగి అలసి సొలసి ఆవాసాలకు తిరిగి వచ్చే చిట్టి చిట్టి పిట్టమ్మల కుహూరావాలు వింటే, దూరంగా జేగంటల నాదం వేడివేడి చక్కెర పొంగలికై పిలుస్తుంటే, తటాకమున కలువ భామిన్లు కొత్తందాలు సంతరించుకుని వెన్నెల రేడుకై చూసే చూపులు గుర్తుకు వస్తే, గలగలమని సెలయేరు అందాలు రెల్లుగడ్డి మాటున దాగిన మత్స్యకన్య బెదురు చూపులు, గలగలమని సెలయేరు అందాలు రెల్లుగడ్డు రెల్లుగడ్డి మాటున దాగిన మత్స్యకన్య బెదురు చూపులు మన కంటికి విందు చేస్తే, ఎన్నెన్నో చిన్ని చిన్ని అందాలు అన్నీ మనసును మరో లోకానికి తీసుకువెళ్ళి వినోదాల ఊయలలో ఊపేసి ఆనందాన్ని అలుగులు పారించేవి. ఓసారి ప్రకృతి వైపు అడుగేసి ఓవైపు ఓ చూపు అటువైపుకు సారిస్తే, ఓసారి ప్రకృతి వైపు అడిగేసి ఓ చూపు అటువైపుకు సారిస్తే. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారములు. నా పేరు రమాదేవి, బుక్కపట్నం. ఆనందం అలుగులు పారిన వేళ అనే అంశం పైన అంతకంటేనా అనే శీర్షికతో నేను రాసిన కవితను ఇప్పుడు చదవబోతున్నాను. నిరాశలన్నీ కూడగట్టుకొని కదిలి వదిలిపోయినప్పుడు, నిరీక్షణలన్నీ వీడ్కోలంటూ వెళ్ళినప్పుడు అలుగులు పారదా ఆనందం, తీరం చేరదా ఆశల ఆరాటం. మనసంతా మరుమల్లెలు పరిమళాలద్దుకొని మానస సరోవరంలో విహరించినట్లు మది ఉయ్యాలలూగదా ఆనందంగా. మూటగట్టుకున్న సంతోషాలన్నీ హృదయం నిండా నింపుకొని మయూరిలా నాట్యం చేయనా ఉల్లాసంగా ఉత్సాహంగా. అనుకున్న కలల తీరం చేరినప్పుడు అంతకంటేనా అనుకుంటూ బ్రతుకు ఉయ్యాలలో తనివి తీరా ఊగనా. అందరికీ నమస్కారములు, ధన్యవాదములు. జై హింద్.
అందరికీ నమస్కారములు. నేటి కవిత నిర్వాహకులు లక్ష్మయ్య గారికి, న్యాయ నిర్ణేత దాస్యం సేనాధిపతి గారికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న పత్తిపాటి రూపలత మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారములు. కవి మిత్రులకు, వీక్షకులకు శుభ సాయంత్రం నమస్కారములు. ఈ నెల నాలుగవ తేదీన ఆనందం అలుగులు పారే వేళ ఈ రాసిన కవితల్లో నా కవితను అత్యుత్తమ కవితల్లో ఒకటిగా ఎంపిక చేసినందుకు నిర్వాహకులకు మరొకమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, సంసార మధురిమలు శీర్షికన ఆనందం అలుగులు పారే వేళ అంశానికి నేను రాసిన కవితని ఒకసారి వినిపిస్తున్నాను. గర్భకోశం నుండి అమ్మఒడి వెచ్చదనం, గుండెలకు పొదివి పట్టుకునే ఆత్మీయ పాసం, బోసి నవ్వుల పాపాయి వెన్నెల నవ్వుల్లో అలసిన మనసుకు సాంత్వన వెలుగు జిలుగుల కోటి తారకలు, నచ్చిన చిన్నది నవవధువై అడుగిడితే గోధూళి వేళ నవమోహన రాగ మురళీగాన మాధురిలే, అలవి కాని ప్రేమ మీర పండించుకున్న దాంపత్యం అనురాగ తీరాల కైలాస క్షేత్రం, అక్కా చెల్లి, అన్నా తమ్ముడు, పిన్ని పెద్దమ్మ, అమ్మమ్మ తాతయ్య, అత్త మామయ్య, అమ్మా నాన్న ఆత్మీయ పిలుపులన్నీ అనుబంధాల వాకిళ్ళు, ఆనందాల లోగిళ్ళు, అలుగులు పారే ఆనందానికి సాగర తరంగాలు, సంతోష తీరాలు, సమ సమాజానికి పట్టుకొమ్మలు, సంసార సరిగమలు, అనురాగాల మధురిమలు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నేటి కవిత నిర్వాహక వర్గానికి మరొకమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ జగదీశ్వరి కందికుప్ప.
నా పేరు జేవి కుమార్ చేపూరి, హైదరాబాద్. నేటి కవిత సాహితీ సమూహం రథసారథులకు, సహ సాహితీ మిత్రులకు శుభోదయం. నా కవితా శీర్షిక పేరు అనుకోనిదందిన సమయం. ఆవహిస్తే అవలులు దాటిన ఆనందం, అలుగులు పారి ప్రవహించు సంతోషం. కుడి ఎడమల ప్రయాణం జీవితం, రాజే కింకరుడవు కింకరుడే రాజవు. ఆస్వాదించి కొంతకాలం రాజ్యాధికారం, అనుభవించి దీర్ఘకాలం అజ్ఞాతం. తిరిగి పోరాడి దక్కించుకుంటే పీఠం, ఆ సంతోషానికి హద్దు ఇక ఆకాశం. ఆనందమప్పుడు అలుగులు పారే తరుణం. పాండవులకది జరిగిన అనుభవం.
తెలంగాణ ఎన్నికల మహాభారతం తిరిగి రుజువు చేసిందా విషయం. పీఠం చేజారి ఆవహించి నిస్సహాయం, ఆశగా వేచి చూస్తున్న విపక్ష చకోరం, దక్కించుకున్నప్పుడు రాజ్యాధికారం, కట్టలు తెంచుకొను విజయానందం. అనుకోనిది మనకు అందిన సమయం, అది ఆనందం అలుగులు పారిన క్షణం. జీవితాన ఎవరికైనా అనుభవానికొచ్చే కథనం. నమస్కారం.
అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. ఈనాటి దృశ్య కవితా గాన లహరిలో నా కవిత శీర్షిక అలుగులు దాటదా. ఆనందమే జీవిత మకరందమని ఆలపించిన అమరగాయకుని జయంతి సంతోషపు విలువను మదివీణ మెట్లపై గమకాలు పలుకుతున్న వేళ ఆనందం అలుగులు దాటదా, దాటిన సమయాల జ్ఞాపకాలను మేల్కొల్పదా. ఒక్కొక్క ప్రథమ స్థానానికి పేరు పిలువబడుతుంటే రెండు చేతులు పట్టని బహుమతులతో వేదిక నెక్కుతూ దిగుతూ గుండె అంచులు దాటుతున్న సంతోషంతో అమ్మను ఉక్కిరి బిక్కిరి చేసిన బాల్య స్మృతులు మస్తిష్కాన్ని దాటవా. చిన్నతనపు చిన్ని చిన్ని ఆనంద తరంగాలను అటూ ఇటూ నెట్టేస్తూ ఉవ్వెత్తున ఉప్పొంగే గొప్ప గొప్ప సాహితీ తరంగాలు హృదయ సంద్రాన సందోహంగా పరవళ్లు త్రొక్కిన వేళల పట్టరాని ఆనందం అవధులు దాటిన వేళలు దాటుకుని మనోవల్మీకం నుంచి తొంగి చూడవా. కోరుకున్న మార్పు సాకారమై కట్టెదుట నిలబెట్టుకున్న జనావళి ఆనందానికి హద్దులుంటాయా? హద్దుల పద్దులు తేల్చకుంటాయా? ఈ కవిత చదివే సదవకాశాన్ని కల్పించినటువంటి గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ పరిపాలకులు శ్రీ లక్ష్మయ్య గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా సమర్థవంతంగా ఆసక్తికరంగా నిర్వహిస్తున్నటువంటి ఆత్మీయ మిత్రురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తోటి అత్యుత్తమ కవితల విజేతలందరికీ, కవిమిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు. స్వస్తి.
విన్నారు కదండి, ఆనందం అలుగులు పారితే ఎలా ఉంటుందో మన కవులు కవయిత్రులు వారి వారి కవితల్లో వినిపించిన తీరు అమోఘం. ఇలాంటి అద్భుతమైన అందమైన కవితల్ని వినడానికి నేటి కవిత సమూహానికి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో వ్రాయడం మరవద్దు. వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు. మీ పత్తిపాటి రూపలత, తిరుపతి.